Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, తిరుపతి వెళ్లే భక్తులకు బిగ్ అలర్ట్, ఇకపై సామాన్యులకు మాత్రమే. TTD కీలక నిర్ణయం లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి మా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే నేను పెట్టే మరిన్ని అప్డేట్స్ అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకుంది. సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు ఈ ఏడాది సామాన్య భక్తులకు అధిక ప్రాధాన్యత కల్పించేలా దర్శన సమయాలను కేటాయించింది. డిసెంబర్ ముప్పై నుంచి జనవరి ఎనిమిదవ వరకు ఈ పది రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనాలకు కొనసాగించాలని పాలక మండలి నిర్ణయించింది. మొత్తం నూట ఎనభై రెండు గంటల దర్శన సమయంలో నూట అరవై నాలుగు గంటల సామాన్య భక్తులకు సర్వదర్శనం కల్పించేందుకు TTD నిర్ణయం తీసుకుంది. ఇది సీఎం ఆదేశాల మేరకు సామాన్య భక్తుల ప్రాధాన్యత ఇవ్వడంలో భాగమని తెలిపింది. గతంలో తిరుపతిలోని గతంలో తిరుపతిలోని కౌంటర్లలో ఆఫ్లైన్ వైకుంఠ ద్వార దర్శనం టికెట్లను జారీ చేసే విధానాన్ని ఈసారి రద్దు చేశారు. గత ఏడాది తిరుపతిలోని కౌంటర్ల వద్ద జరిగిన తొక్కిసలాట సంఘటన దృష్టిలో ఉంచుకుని భక్తులకు ఇబ్బందులు కలగకుండా పారదర్శకత కోసం ఈ నిర్ణయం తీసుకున్నారు. టోకెన్ల కేటాయింపు విధానం. సామాన్య భక్తుల కోసం ఉద్దేశించిన సర్వదర్శనం టోకెన్ల కేటాయింపులో TTD కొత్త విధానాన్ని అమలు చేస్తోంది. డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి, జనవరి ఒకటో దర్శనాలకు సంబంధించి మొదటి మూడు రోజులకు ఈడిఫ్ ద్వారా టికెట్లను కేటాయించనున్నారు. నవంబర్ ఇరవై ఏడు నుంచి డిసెంబర్ ఒకటి వరకు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. డిసెంబర్ రెండున ఆన్లైన్ డిప్ ద్వారా టోకెన్లు కేటాయిస్తారు. టోకెన్లు TTD వెబ్సైట్, యాప్, వాట్సాప్ ద్వారా మాత్రమే జారీ చేస్తారు. ఆఫ్లైన్ విధానం పూర్తిగా రద్దు చేశారు. దర్శనాల రద్దు. వైకుంఠ ఏకాదశి, ద్వాదశి జనవరి ఒకటిన శ్రీవాణి ట్రస్ట్ మూడు వందల ప్రత్యేక ప్రవేశ దర్శనాలకు TTD రద్దు చేసింది. పది రోజుల పాటు ప్రోటోకాల్ దర్శనాలకు మాత్రమే అనుమతి ఉంటుంది. మిగిలిన అన్ని బ్రేక్ దర్శనాలను TTD రద్దు చేసింది. ఈ విధానాన్ని సామాన్య భక్తులకు అధిక సంఖ్యలో వైకుంఠ ద్వార దర్శనం కల్పించడం, గతంలో జరిగిన అపశృతులు పునరావృతం కాకుండా చూడటం లక్ష్యంగా తీసుకున్నట్లు TTD చైర్మన్ ఈఓ తెలిపారు. TTD అయితే కనుక భక్తులకు, ముఖ్యంగా సామాన్య భక్తులకు దర్శన టికెట్లపై కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. వాళ్ళకి అందుబాటులో ఉండేగా, వాళ్ళకి అనుగుణంగా ఉండేలాగా ఇది నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. సో ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.